వైవాహిక జీవితం సజావుగా సాగాలంటే ఒకరిపై ఒకరికి నమ్మకం చాలా సామాన్యంగా అవసరం. కనుక ఇప్పటికే పెళ్లి చేసుకున్న లేదా వివాహం చేసుకోబోతున్న కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న విషయాలను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడం చాలాసార్లు జరుగుతుంది. అందుకు తగిన పర్యవసానాలను కూడా అనుభవించవలసి ఉంటుంది. అందుకు కారణం మీ స్వభావంలో మీకు తెలియని కొన్ని లోపాలు. వీటి కారణంగా వైవాహిక జీవితం ప్రభావితం అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో వివాహ బంధం జీవితం పదిలంగా ఉండాలంటే పొరపాటును కూడా పునరావృతం చేయకుండా కొన్ని పనులున్నాయి. వీటిని శాశ్వతంగా వదిలివేయవలసి ఉంటుంది. చాణక్యుడు చెప్పిన ఆ గుణం ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. అవి మీ వైవాహిక జీవితం మెరుగుపడడమే కాదు, ఇతరులతో సంబంధాలను కూడా మెరుగుపరుస్తాయని కూడా. గోప్యత. భార్యాభర్తల మధ్య సంబంధాల్లో గోప్యత చాలా ముఖ్యం. భార్యాభర్తలు తమ మధ్య ఉన్న విషయాలను తమలోనే తామే ఉంచుకోవాలి. ఆ విషయాన్ని ఏ విధంగా కానీ మూడో వ్యక్తి చేరకూడదు. భార్యాభర్తల మధ్య రహస్యాలు మూడో వ్యక్తికి చేరితే అది సంబంధంలో నమ్మకం నాశనం చేస్తుంది. అయితే కాకుండా అపార్థాలు కూడా తలెత్తుతాయి. అబద్ధం ఈ యొక్క అలవాటు భార్యాభర్తల బంధాన్నే కాదు, ఎలాంటి సంబంధాన్నైనా నాశనం చేస్తుంది. ఏదైనా సంబంధమైనా సరే అబద్ధాలపై ఎంతో కాలం నిలబడి ఉండదు. సంబంధాల అబద్ధాలు ఉంటే ఆ సంబంధానికి ఎటువంటి ఆధారం ఉండదు. అబద్ధాల మీద ఏర్పాటు చేసుకున్న సంబంధం ఎప్పుడైనా విచ్ఛిన్నం కావచ్చు. అందువల్ల ఎటువంటి సందర్భాలు ఎదురైనా అబద్ధాలు ఆశ్రయించడం మంచిది కాదని, అది విషాదకరంగా మిగులుస్తుందని ఆచార్య చాణక్యుడు నొక్కి చెప్పారు. భార్యాభర్తల మధ్య సంబంధాలు డబ్బు విషయం ఎల్లప్పుడూ స్పష్టంగా ఉండాలి. నేటి కాలంలో పురుషులతో పాటు మహిళలు కూడా సంపాదిస్తున్నారు. పూర్వకాలంలో ఇద్దరు పాత్రలు కాస్త భిన్నంగా ఉండేవి. అయితే ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు జంటలు సంపాదిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో డబ్బు విషయాలకు సంబంధించిన భార్యాభర్తలు ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకోవాలి. పొదుపు, ఖర్చు, పెట్టుబడి గురించి కలిసి నిర్ణయాలు తీసుకోవాలి. ఒకరి ఆర్థిక పరిస్థితి గురించి మరొకరు తెలుసుకోవాలి. అంతేకాదు, అనవసరమైన ఖర్చులు నివారించండి. ఎందుకంటే సంపదలేమి వల్ల చాలా బంధాల్లో పగులు ఏర్పడతాయి. వ్యసనాలు. వ్యసనం మానవులకు శారీరకంగా మాత్రమే హానికరం కాదు, వారిని మానసికంగా, సామాజికంగా చాలా బలహీనం చేస్తుంది. మాదక ద్రవ్యాలకు బానిస అయిన వారు జీవితం ఎప్పటికీ తిరిగి పట్టాలెక్కవు. అలాంటి పరిస్థితుల్లో భర్త అయినా భార్య అయినా సరే ఏదైనా మత్తుకు అలవాటైతే ఆ అలవాట్ల నుంచి బయటపడాలి. అసలు వ్యసనాలకు దూరంగా ఉంటూ జాగ్రత్తలు తీసుకోవాలి. భార్యాభర్తల మధ్య బంధాలు తెగిపోవడానికి మద్యం వ్యసనమే అతి పెద్ద కారణమని పలు సర్వేల్లో వెల్లడైంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.